మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అక్రమ అరెస్టుకు నిరసనగా మరియు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టుకు నిరసనగా ఈ రోజు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు పిలుపు మేరకు అతన్ని కలవడానికి వెళుతున్న బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సయ్యద్ రహముద్దీన్, దారా సత్యనారాయణ, వెంకటరెడ్డి, అల్లి శేఖర్ రెడ్డి, వేమ శ్రీనివాస్, నవీన్, చిత్తారి రాజు, సయ్యద్ ఖలీఫ్, ప్రకాష్, తిరుపతి, ముత్యంస్వామి, గొల్ల శేఖర్లను హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు.
దాడీలు చేసుకుంటా, రౌడీయిజం చేసుకుంటా ఇట్లనే శాసనసభ్యులకు కాదు కార్యకర్తలకు కానీ చేస్తే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు. కార్యకర్తలు కానీ శాసనసభ్యులు తిరగబడ్డ రోజు మీ ప్రభుత్వం కూడా ఉండదు, మీరు పని కూడా చేయలేరు, ఒక గ్రామంలో కూడా తిరగలేరు. అటువంటి మీ ప్రభుత్వము ఇప్పుడు రౌడీయిజం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి హింసిస్తున్నారు. కాబట్టి రేపు కూడా భవిష్యత్తులో మీరు ఇప్పటికైనా కానీ అర్థం చేసుకొని ప్రభుత్వం కరెక్ట్ ఆరు గ్యారంటీల పథకాలను అమలు చేసి మీ దగ్గర దమ్ముంటే అమలు చేసి చూపించండి. ఇప్పటి వరకు సంవత్సరం దగ్గరకు వస్తుంది, ఆరు గ్యారంటీలు కాదు కానీ మూడు గ్యారంటీలు కూడా సరిగ్గా ఇచ్చట్లేదు. చెప్తురు గ్యాస్ ఇస్తున్నాం అంటారు, వారి అకౌంట్లో పైసలు పడతలేవు. మేమేమంటున్నామంటే మీరు ఆరు గ్యారంటీలు కరెక్ట్ చేసుకొని మీరు ప్రభుత్వం నడిపించుకోండి. మీకేమైనా సహకారం చేయమంటే ముందటిన ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులు సపోర్ట్ చేస్తారు. కానీ మీరు ఏం లేదు వాడు మాట్లాడుతుండు వీడు మాట్లాడుతుండు అని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేసుడు మాత్రం సమయం కాదు. ఒకటి ప్రభుత్వము ఒక శాసనసభ్యునికే వాళ్లకు కరెక్ట్ రక్షణ లేకపోతే కార్యకర్తలకు రక్షణ ఏముంటది? మీ ప్రభుత్వం అట్లా చేస్తే బాగుండదు. ఇప్పటికైనా మీరు జాగ్రత్త మీ పని చేసుకొని ఈ ఆరు గ్యారంటీలు చేస్తే బాగుంటుందని చెప్పి మేము మీకు డిమాండ్ చేస్తున్నాం.